శ్రీ దేవి భాగవతము ఏడవ అధ్యాయము విష్ణు ప్రబోధము. సూతుడిట్లని ఆ బలశాలురగు మధుకైట రాక్షసులను చూచి బ్రహ్మ సర్వతంత్రజ్ఞుడగుట వలన సామదాన భేద దండోపాయములను గూర్చి ఆలోచింపదొడంగెను. వీరికి బలమెంతగలదో నిశ్చయముగా నాకు తెలియదు కనుక ఎదుటివాని బలాబలములు ఎరుగక పొరుస పోరు సల్పుట మేలు కాదు. వాళ్ళ యొక్క బలాబలాలు తెలియకుండా పోరు సల్పుట మేలు కాదు. దుర్మార్గులు మదమత్తులు నగు వీరిని నేనిప్పుడు పొగడినిచో నా చేతకానితనము నా చేతనే ప్రకాశింపజేయబడినట్లగును. నా దౌర్బల్యము బట్టబయలైనంతనే వీరిలో నేనొక్కడే నన్ను దనుమాడగలడు. వీరిలో ఒక్కడే నన్ను దన్మాడగలడు. వీరి దానము చేతను వశము గారు. వీరిలో ఒక్కడు, నేను గనక ఎదురు తిరిగానంటే ఒక్కడు చాలు నన్ను దన్వాడటానికి. వీరి దానము చేత కూడా వశము కారు. ఇక వీరిపై భేదోపాయము ఎట్లు ఉపయోగ ప్రయోగింపగలను? భేదోపాయాన్ని నేను ఎట్లా ప్రయోగింపగలను? కాన నేనిప్పుడు శేషశయనుడు భగవంతుని మేలుకొల్పుదును. అతడు మహాసత్తుడు, జనార్దనుడు, చతుర్భుజుడు. అతడే నా వెతలు బాపగలడు. ఈ విధముగా నెమ్మదిని తలచి కమలాసనుడగు బ్రహ్మ వేగమే శోకనాశకుడు, సర్వము తానైన వాడు అగు వాసుదేవుని శరణుజొచ్చెను. ఆ జగత్పతి యోగ నిద్రలో మునిగి కదలకుండెను. అట్టి నారాయణుని మేలుకొలుపుటకు బ్రహ్మ పలు మేలైన సంబోధనలతో హరినిట్లు రకరకాల సంబోధనలతో హరినిట్లు స్తుతించెను. ఓ దీన నాథ, శ్రీహరి మాధవ వామన భక్తత్రాణపరాయణ జగత్పతి మేలుకోగదవయ్యా. సర్వాంతర్యామి అమేయాత్మ వాసుదేవ విపక్ష శిక్షా దక్షా జగదాధర చక్ర గదాధర విచక్ష శిక్షా దక్ష చక్ర గదాధర విశ్వధార వాసుదేవ ఋషికేశ మేలుకోగదవయ్యా. సర్వజ్ఞ లోకేశ సర్వశక్తి సమన్విత శోకనాశన దీన పరిపాలక లేలెమ్ము మేలుకో గదవయ్యా. ఓ విశ్వంభర విశాలాకార పుణ్యశ్రవణ కీర్తన నిరాకార లోక సృష్టి తిత్యంతకారక మేలుకోగదవయ్యా. నీ వకీలాధారుడవే, నీకిదెంతైనో తెలియజేయుట లేదా? శ్రీ మహావిష్ణు శరణార్థిని దీనుని దుఃఖితుని నన్నే ఉపేక్షించునుచో ఇంక మీదట ఈ పాలకత్వమునకు భంగము వాటిల్లదా అని పెక్కు భంగుల సన్నుతించినను హరి యోగ నిద్రావసుడే మేల్కొనలేదు. అప్పుడు బ్రహ్మ మర తన ఎదలో ఇట్లు తలంచాడు.
ఈ హరి యొక్క మహాశక్తి లోబడి ఉండుట చేత యోగ నిద్రకు వచ్చుడయ్యాను. కనుకనే ఈ ధర్మాత్ముడు ఎంతకును మేల్కొనటం లేదు. నేను దిక్కుమొక్కు లేని దీనుడను. ఇప్పుడేమి చేయగలను? ఈ మదమత్తులు దానవులు నన్ను వెన్నాడి చెక్కాడదలచుచున్నారు. చెక్కాడటానికి ఇప్పుడు ఏమి చేతును? ఎక్కడికి ఎగుదును? నాకు భయమసంగు నాదుడే ఇంకలేడా? నాకు అభయం వసేటటువంటి వాడు ఇంకెవ్వరు లేరా? ఈ దురాంధుల నుంచి నన్ను రక్షింపలేరా? ఇట్లు బ్రహ్మ తన మదిలో తలపోసి పోసి తుదకేకాగ్ర చిత్తంతో యోగమాయను సంతోషపరచు నన్ను నిశ్చయించుకొనను. ఏ యోగమాయను తన చిత్తంతో సంతోషపరచాలని అనుకున్నాడు. ఏ విశ్వశక్తి మూలమున హరి అచేతనుడై కదలకుండెనో ఆ శక్తియే నన్ను బ్రోవ సమర్థురాలగునని నిశ్చయించుకున్నాను. ప్రాణము లేని నాడు శబ్దాది విషయంలో ఎరగలేనట్లు యోగ నిద్రలో నరమొచ్చు కన్నుల వాడగు హరియు నేమియు ఎనగలేకున్నాడు, ఏమియు కూడా ఎరగలేకుండా ఉన్నాడు. ఇట్లెన్నెన్ని రీతులు కీర్తించినను హరి తన కూర్ కూర్కును వదలటం లేదు, అంటే తన యొక్క నిద్రావస్థని వదలటం లేదు. అందువలన కినుకితని వశమందు లేదు, ఇతడే కున్కునకు వశీతుడయ్యనని తోచుచున్నది. ఎవడెవని వశమును వర్తించుచుండునో వాడు వానికెల్లప్పుడూ కింకరుడగును. ఆ కారణమున మాయాపతికు హరి యోగనిద్ర స్వామిని అగును. ఆ జలనిధి కన్యక సైతము హరిని తన వశమునందుంచుకొనను. కనుక నీ బ్రహ్మాండ గోళములన్నీయును సర్వశక్తులకు ఆదిశక్తి అగు భగవతి చేతి కీలుబొమ్మలే. శ్రీహరి హరుడు రమా పార్వతి భారతి మేమెల్లరము నా శ్రీ భగవతికి దాసానుదాసులమే, ఇందేమియూ సందేహం లేదు. ఆ హరియే సామాన్య మానవుని పగిది నిద్రాదేవతకు వచ్చుడయ్యను. ఇతర మహాత్ముల గురించి వేరుగా చెప్పిడిదేమి గలదు? కనుక నేనిప్పుడు ఆ యోగమాయనే ప్రస్తుతింతును. అప్పుడు గాని దేవి వలన వారి మేల్కాంచి, దేవి దయ వలన మేల్కా హరి మేల్కాంచి వైరులతో సమర మొనరింపడు అని ఇట్లు పద్మాసనుడగు బ్రహ్మ తలచి విష్ణు సంగమములందరి యోగనిద్రనిట్లు విష్ణు అంగములందున్న యోగ నిద్రని, విష్ణు యొక్క అంగాంగాల్లో ఉన్నటువంటి యోగ నిద్రనిట్లు ప్రస్తుతింపదొడంగెను. ఓ దేవి, నీవే ఈ ఎల్ల జగముల కన్న తల్లివని వేదములు పలుకగా చక్కగా ఎక్కువ మెరింగితిని. ఎల్ల లోకములను పరమ వివేకము పాలింపు పురుషోత్తముడే నీ ప్రభావం వలన ఇప్పుడు నిద్రావచుడయ్యను. నీ మోహన లీలా సలీల ఎవడు ఎరుంగగలడు? హరియును వివసుడై నిద్రించుచున్నాడు. నేను మూర్ఖుడను. సకల భూత హృదయములలో నిండియుండు చైతన్య జ్యోతివి నీవే. నిర్గుణాత్మకవగు నీ ప్రతిభా ప్రభావములు విబుధ కోటుల్లో ఎంత కోవిదుడైన ఎరుగజాలడు. సాక్యులు నిన్ను పురుష ప్రకృత్యాత్మికగా చైతన్య భావి రహితమునుగా లోక జనయిత్రిగా భావింతురు. నీవు నిక్కముగా నట్టిదానవా కావు. నీవు ముమ్మాటికి చైతన్య జ్యోతి స్రవంతివే. కనుకనే నేడు విష్ణువు నీ మూలముననే చైతన్యము లేక పడి ఉన్నాడు. నీవు సగుణ రూపములతో బహుభంగుల మాయా జగన్నాటక సూత్రధారివై అనర్తు. నీ కార్యప్రణాళిక నెట్టివాడును గ్రహింపజాలడు. నిన్ను మునులు సంధ్యాదేవత అని పిలుతురు. వారు నీ దివ్య సుగుణములను రేయనక పగలనక నీ మా నామముతో ధ్యానించుచు జపించుచుందురు. కనుక నీ విజ్ఞాన వినోద లీల అనంతములు. ఓ జనని, నీవే ఎల్ల జగములకు తెలివి వెలుగు జూపు జ్ఞానరూపవు. దేవతలకు నిత్య సుఖకారణియగు శ్రీవి సకల ప్రాణులందలి శ్రద్ధ బుద్ధి మతి ధృతి కీర్తి కాంతి రతి ఇవన్నీ నీవే. ఇంతకు మిక్కిలిగా తర్క వితర్కములతో పని ఏమి? లోకములన్నిటికీ నీవే మూల కారణ శక్తివి. నాకు దుఃఖము కలుగుటకును హరి నిద్రాలుడై ఉండుటకును నీవే కారణమని నాకు ప్రత్యక్ష ప్రమాణము గోచరించుచున్నది. వేదమాత, నీవు వేద విధులకే తెలియరావు. ఆ వేదములు సకలార్థములను వెల్లడించగలవు. అయినా అవి నిన్నెరుగజాలవు. ఏలైనా అన్నీయును వేదమాతవగు నీ నుండియే ఆవిర్భవించినవి కదా. ఇట్లు సర్వకార్యములు నాకు ప్రత్యక్షముగా తోచుచున్నవి. నీ చరితమును తుదముట్ట తెలిసిన వాడెవ్వడు? ఆ వైకుంఠుడు, కైలాసవాసి సురలు, నా కొమర్లగు మునులు నేను నీ మహోజ్వల మహిమను అర్థము చేసుకొన నేరము. ఎల్ల లోకములకే నీ మహిమ ఎన్ అందరానిది. ఓ పరాదేవి, యజ్ఞములందు స్వాహాయని నీ నామధేయమే పలుకబడును. ఇట్లు పలుకనిచో అమరులకు వారి భాగధేయము వారికి లభించదు. కనుక ఎల్ల దేవతల బ్రతుకు తెరువులు నీ చేతిలోనే కలవు. ఓ వరదాయిని తల్లి, తొల్లిటి కల్పముందు నీవు నన్ను కాపాడితివి. ఇప్పుడు ఈ ఘోర క్రూర దానవులను గన్నంతనే నా గుండె జలధరించుచున్నది. వారి భయమున నిన్నే శరణు వేడుచున్నాను. నన్ను బ్రోవుము. ఈ సమయమున హరి నా మొర వినునట్టు లేడు. అతని తనువు నీ వశమందే కలదు. కనుక నీవు హరినిద్ర ప్రమత్తతను వదలింపుము. కాదేని ఈ దానవులనైనా హతమార్చుము. నేను చెప్పనేలా నీకిట్టు ఇష్టమైన అట్లు చేయము. నీ అపార పరమ ప్రభావ మెరుంగని మందమతులు హరిహరులనే కొలిచెదరు. ఆ విష్ణువే ఇట వివసుడై నిద్రించుటచే నీ మహిమ నాకిప్పుడు ప్రత్యక్షముగా బోధపడినది. ఆ లక్ష్మిను నీకధీనమే కనుక ఆమెను హరిని మేలుకొల్పజాలదు. ఆ లక్ష్మిని సైతము నీవే నీ శక్తితో నీ వశమునందుంచుకొంటివని తలంతును. నీవే విశ్వజననివని, కోర్కెలు కురియు కామధేనువువని, భక్తి పరుల నిష్కామముగా నీ పదకమలముచే నమ్మి నీయందు లీనమై నిన్నే నిత్యలు సేవింతురు. అట్టివారి తర దేవతలను కొలువరు. అట్టివారు ఇతర దేవతల్ని కొలవరు వాళ్ళు. అట్టివారే ధన్యులు. బుద్ధి, కాంతి, కీర్తి, శుభవృత్తి మున్నగు దివ్య కళ్యాణ గుణములు నీయందే చోటు చేసుకొని ఉన్నవి. ఆ విష్ణువునందలి సద్గుణములు నేడేమయ్యనో తోచుటలేదు. నీవు మానవతులతో వన్నెకెక్కి నా దానవు. అట్టి నీ నిద్రాశక్తికి హరినేడు పరతంత్రుడయ్యను. ఈ ఎల్ల జగములందులు నకిల ప్రభావముల పరాశక్తి నీవే. నీ సంకల్ప మాత్రముననే లోకములన్నీను నిర్మించబడినవి. నటుడు నాటకమందు స్వేచ్ఛగా విహరించును. నీవు అట్లే నీచే నిర్మితమగు మోహజాలమందు క్రీడించుచుందువు. మున్ను యుగాది యందు నీవే ఈ విష్ణువును సృజించి అతనికి లోకరక్షణకై నీ విమల సత్వశక్తిని సంగతివి. అతడే ఇప్పుడు ఇటు వివసుడై ఉన్నాడు. నీవు సర్వపరిపాలనా దక్షవు. నీకేది మేలని తోచిన అదియే చేయము. నన్ను నీవే పుట్టించితివి. నన్ను నలుగురిలో నగుబాటు పాలు చేయుట కా నీ అభిమతమిదేనా భవానీ? నీ అచ్చరువు గొల్పు కార్యములను నేను కొంత కొంత ఎరిగితిని. ఈ ఎల్ల భువనములను నీవే స్వతంత్రించి సృజించి ఆనందింతు. తుదకు నీయందే లయమనర్చుకొందువు. అట్లే ఇప్పుడు నీవే నా చావు కోరుచున్నదో మంచిదే, ఇందు వింతలేదు. జగదంబిక, నన్ను నీవే వధించిన నాకు మేలే. నాకిక మరణ దుఃఖమే ఉండదు. మున్ను నీ చేతనే నేను సృష్టికర్తనుగా ప్రకటింపబడితిని. అట్టి నాకే ఒక దానవుని చేతిలో చావు కలిగినని అపకీర్తి నీకే కలుగును. నీకది కలుగకుండుగాక. నీవు వెనువెంటనే లెమ్ము, భీకరమూర్తివి గమ్ము. నీకిష్టమైనచో రక్కసులనే చెక్కాడుము, లేదా నన్ను నుగ్గాడుము. కాక హరిని నిద్ర నుండి మేల్కొల్పుము. ఈ ధనుజులను హరియే ధనుమాడగలడు. ఇంతకీ సర్వకార్యములను నీ చేతనే సులభ సాధ్యములగును. సూతుడిట్లనియే.
అని బ్రహ్మ ఇట్లు తామసీదేవిని స్తుతించెను. దేవి వెంటనే నారాయణుని దేహం నుండి వెడలి అతనిని చెంత నిల్చుండెను. ఇట్లు పరమదేవి యొక్క యోగనిద్ర ధనుజుల నాశనమునకై అతుల తేజోనిధి యొక్క విష్ణుని దేహావయవముల నుండి తొలగినది. అప్పుడు ధ జనార్దనుడు స్ఫూర్తి కలిగి మేను మెల్లగా కదిలెను. అది గనుంగొని బ్రహ్మ పరమానంద భరితుడయ్యను. ఇది శ్రీ దేవి భాగవత మహాపురాణమునందలి ప్రథమ స్కందమందు విష్ణు ప్రబోధమను సప్తమాధ్యాయం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీదేవి పాదారవిందార్పణమస్తు.